నమస్కారం, V two news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti ఎమ్మెల్యేగా టీడీపీ నేత బొజ్జల సుధీర్ రెడ్డి ఘన విజయం. వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిపై నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో గెలుపు. srikalahasti లో అంబరాన్ని అంటిన టీడీపీ శ్రేణుల సంబరాలు. ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడంతో కుటుంబ సమేతంగా srikalahasti స్వామిని దర్శించుకున్న బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti నియోజకవర్గంలో మంచి పాలన అందిస్తానని వెల్లడి. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా ప్రదోష నంది సేవ ఉత్సవం, ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తుల ఊరేగింపు. tirupati జిల్లాలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి క్లీన్ స్వీప్. ఏడు శాసనసభ స్థానాల్లోనూ వైసీపీకి పరాభవం. ప్రశాంత వాతావరణంలో పూర్తయిన tirupati జిల్లా ఎన్నికల కౌంటింగ్. సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలియజేసిన జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపులో srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఘన విజయం సాధించారు. నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిపై ఘన విజయం సాధించారు. దీంతో srikalahasti లో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. srikalahasti ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి ఘన విజయం సాధించారు. నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఓట్లతో వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిపై ఘన విజయం సాధించారు. దీంతో srikalahasti లో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. tirupati పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆవరణలో జరిగిన ఓట్ల లెక్కింపు సందర్భంగా పోస్టల్ బ్యాలెట్ల నుంచి బొజ్జల హవా కొనసాగింది. రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెరుగుతూ పోయింది. చివరి రౌండ్ ముగియగానే నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో సుధీర్ రెడ్డి ఘన విజయం సాధించినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఈ మేరకు ఆయనకు సర్టిఫికెట్ అందజేశారు. దీంతో కౌంటింగ్ ఆవరణలోని టీడీపీ నేతలు, కార్యకర్తలు సంబరాలు మునిగిపోయారు. అలాగే srikalahasti నియోజకవర్గం వ్యాప్తంగా బొజ్జల సుధీర్ రెడ్డి ఘన విజయంతో సంబరాలు అంబరాన్ని తాకాయి. ఏపీ నేతలు, కార్యకర్తలు, ముఖ్యంగా యువత పెద్ద సంఖ్యలో బాణాసంచా కాల్చి పండుగ చేసుకున్నారు. గత ఐదేళ్లుగా వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డామని, srikalahasti కి స్వాతంత్రం వచ్చిందని వారు వెల్లడించారు. ఇకపై srikalahasti లో ప్రజాస్వామ్యత వాతావరణం నెలకొంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ముందుగా ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలానే మోడీ గారికి ఈ విజయం, మా విజయం మరి బాబు గారికి ఇస్తున్నాం, అంకితం చేస్తున్నాం. ఇది not just track record, but it is all time record. ఎప్పుడు కూడా కని విని ఎరిగని మెజారిటీస్తోని ఈ రకంగా మరి రావడం అనేది ఏ రకంగా జరిగిందో చూస్తున్నాం. కాళహస్తిలో కూడా నలభై మూడు వేల ఎనిమిది వందల ఆరు ఓట్లు మరి మెజారిటీ రా ఇచ్చిన ఇచ్చిన మా srikalahasti ప్రజలందరికీ కూడా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. ప్రతి కార్యకర్తకు పాదాభివందనాలు చేస్తున్నాను. నా కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నిజంగానే ఆ ఆనందం ఎట్ట చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, హరినాథ్ రెడ్డి గారి కృషి, ఆశయాలు, ఆశీస్సులు, గంగ సుబ్బరామరెడ్డి గారు, పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు మా తాతగారు, ఆయన కూడా మీ మంత్రిగా ఉన్నాడు, వీళ్ళందరూ ఆశీస్సులు. అట్లనే srikalahasti ప్రజలు నిజంగానే ఏ రకంగా కష్టపడ్డారు ఈ ఐదు సంవత్సరాలు, ఏం కోల్పోయారు, ఏం అన్యాయం జరిగింది వాళ్ళకి అనేది ఓటు రూపం చూపించారు. మీరందరూ కూడా అనుకో ఉండొచ్చు ముందుగా వీళ్ళకి ఎంత వస్తాయి మెజారిటీలు, ఏం వస్తాయి అని అను అని అనుకునే సమయంలో ఎవరు గెలుస్తారా ఎవరు గెలవరా అనే సమయంలో చూస్తే ఈ వన్ సైడ్ మ్యాండేట్ అనేది చూస్తే మా వేరే ప్రజల గురించి తెలియదు కానీ కాళహస్తి ప్రజలు మాత్రం చాలా తెలివైన వాళ్ళు. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు పడిన కష్టాలు అవర్ణాతీతం. ఆ కష్టాలు మాత్రం ఎవరికి రాకూడదు. ఎందుకంటే ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు, ఒక నయ వంచకుడు, ఈ వర్స్ట్ ఫెలో మరి మధుసూదన్ రెడ్డి పాలనలో ఏ రకంగా ఇచ్చినాడో, ఈ దొంగ గజ దొంగ కలిసి ఏ రకంగా మరి అన్యాయం చేశారో పబ్లిక్కి ఇవాళందరూ కూడా అర్థమైంది. రకరకాల మీడియా మిత్రులు రకరకాలుగా రాసినారు. కొంతమంది అయితే one side one one why not one seventy five అంట. ఇప్పుడు ఏం కథ అయిందా?
Srikalahasti ఎమ్మెల్యేగా ఘన విజయం అనంతరం టీడీపీ నేత బొజ్జల సుధీర్రెడ్డి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామి అమ్మవార్ల మొక్కు తీర్చుకున్నారు. శ్రీకాళహస్తిలో ప్రజాస్వామ్య పరిపాలన అందిస్తానని వెల్లడించారు. Srikalahasti నియోజకవర్గంలో ఘన విజయం సాధించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ఆలయ ఈవో నాగేశ్వరరావు ఆలయ మర్యాదలతో దక్షిణ గోపురం వద్ద పూర్ణకుంభంతో సాదర స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. దర్శన అనంతరం బొజ్జల సుధీర్రెడ్డికి గురుదక్షిణామూర్తి సన్నిధి వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని ఆలయ ఈవో నాగేశ్వరరావు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన వెంటనే మొట్టమొదటిసారిగా నేడు శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారని, తన గెలుపుని తమ అధినేత నారా చంద్రబాబు నాయుడు, తమ యువ నాయకుడు లోకేష్ బాబుకు అంకితం చేస్తున్నామన్నారు. నియోజకవర్గం అభివృద్ధి దిశగా కార్యాచరణ చేపడతామని, ఆలయంలో జరిగే అవినీతిపై ప్రక్షాళన జరిపించి ప్రశాంత వాతావరణంలో భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకునే విధంగా కార్యాచరణ చేపడతామని తెలిపారు.
మీకు కూపన్లు ఇచ్చామనుకోండి, అలా తిరుగు రావచ్చు కదా హాఫ్ అన్ అవర్లో. అలాంటి టైం కూపన్ ఇస్తే భోజనానికి అట్లా ప్లాన్ చేయొచ్చు కదా. కొండపైన ప్లాన్ చేస్తారు కూపను. ఇప్పుడు సిస్టమ్ ఇచ్చామనుకో, వాళ్ళు ఇంకో గుడికి పోయేస్తారు టైం ఉన్నప్పుడు, లేక వస్తారు ఎట్ట అరగంట పడుతున్నారు తినేదానికి. వాళ్ళు నెక్స్ట్ అరగంట కూపన్స్ ఇవ్వండి, ఎంతమంది అంత దోచుకున్నారు. వాళ్ళందరికీ స్వస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి ఎన్నుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం అంతా నా గెలుపు ఇద్దరు మనుషులకి అంకితం చేస్తున్నా. ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి, ఇంకొకరు వచ్చేసి మా లోకేష్ అన్నకి రెండు అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రోజైతే లోకేష్ గారు రాయలసీమలో అడుగుపెట్టే పాదయాత్ర స్టార్ట్ చేశారు, ఆ రోజు నుంచి మరి టీడీపీ గ్రాఫ్ పెరగడం, దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని దూషించడం, కిరాతకంగా ఎటువంటి ఇది లేకుండా జైల్లో పెట్టించడం, ఇవన్నీ చూస్తే ప్రజలకు కూడా తన ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అక్క అన్న చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఈ రకంగా దూషించారా అని అన్నట్టు మేము కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డారు. నేను ఒకటే ఈరోజు srikalahasti ప్రజలందరూ కూడా మాటిస్తా ఉంటా, భయం లేని పాలన అందిస్తా, ప్రేమతో ఉన్న పాలన అందిస్తా. నేను కూడా ఈరోజు first as M L A, first time in my life, first decision press వాళ్ళని అక్కడ లోపల వరకు అలౌ చేయమని చెప్పాను. ఎక్కడ దక్షిణామూర్తి గారి దగ్గర దగ్గరికి ఇక్కడి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎక్కడైనా రాహుకేతు పూజలో అనౌన్స్మెంట్ చేసి చిల్లర గిల్లర వేసి వేయమంటే కూడా డెఫినెట్గా వాళ్ళ శిక్ష పడి తీరుతుంది. దాని తర్వాత కొన్ని కొన్ని డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాం. వచ్చిన వెంటనే ఫస్ట్ ఎక్కడైతే అమ్మ అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని ఈరోజు తాపడం చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ఒక డిసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా డోనర్స్తోని మరి సంప్రదించడం జరుగుతుంది. పేపర్ యాడ్ చేస్తాం, డోనర్ డోనర్లు కావాల్సిన ఉన్నారు ఇచ్చేదానికి. దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో ఈ మసూదా అనేది దాంట్లో కూడా లంచం దొబ్బాలని చెప్పి ఆలోచనతోని మరి ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తున్నారు, దళారులు, దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్పున్నా. తప్పకుండా ఈరోజు ఈవో గారితో కూర్చుంటాను, రెండు నిమిషాలు మాడుతోని దాంతో చేస్తాం. నెక్స్ట్ గోశాల, గోశాల దగ్గర ఆవులైతే ఎంత ఇబ్బంది పడుతున్నాయి నేను వెళ్ళి చూశాను. దానికి కూడా పూర్వ వైభవం నాయన నాయన ఉన్నప్పుడు ఏ రకంగా ఉండిందో అదే రకంగా క్లెన్లీనెస్ లేకపోతే తాట తీస్తాను చెప్పి ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ, ఒక ఏమంటారు దాన్ని, క్లారిటీగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా పనిచేయకపోతే మాత్రం we will take strict actions against anybody, let it be whomsoever concern. డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా. అట్లనే కాళహస్తిలో నుంచి లోపల వచ్చే వరకు మీరు ఒక కొన్ని కొత్త పెనుమార్పు చూడబోతున్నారు. అది కూడా ఒక నెల లోపలే దీనికి నేను శ్రీకారం చుట్టబోతున్నాను. Thank you.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మంగళవారం సందర్భంగా నిన్న రాత్రి ఆలయంలో కాలభైరవ స్వామి వారి అభిషేక సేవ నిర్వహించారు. శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం ఈ కార్యక్రమం నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మంగళవారం సందర్భంగా నిన్న రాత్రి ఆలయంలో కాలభైరవ స్వామి వారి అభిషేకం సేవ నిర్వహించారు. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూతి, చందనం, కుంకుమ, నారికేళ జలాలు, కందిపొడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. కాలభైరవ స్వామి వారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి దీపధూప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర ఎన్వి నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushan Yadav, temple inspector Subrahmanyam, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామివారిని దర్శించుకున్నారు.
దక్షిణ కైలాసం srikalahasti లో ప్రదోష నంది సేవ ఉత్సవం నేత్రపరంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామస్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పురస్కరించుకుని ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజ జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామస్మరణ చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణాహుతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Nageswararao, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, V R O Satish Malik తదితరులు పాల్గొన్నారు.
srikalahasti ఎమ్మెల్యేగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విజయం సాధించినందుకు టీడీపీ నేత వజ్రం కిషోర్ మోకాళ్లతో కనకాచలం దుర్గమ్మ కొండ ఎక్కి మొక్కు తీర్చుకున్నారు. తమ నేత సుధీర్ రెడ్డి విజయం కోసం అమ్మవారిని ప్రార్థించాలని తన కల సాకారం కావడంతో మొక్కు తీర్చుకున్నట్లు ఆయన తెలిపారు. srikalahasti ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్ రెడ్డి ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన గెలుపు కోసం స్థానిక టీడీపీ నేత వజ్రం కిషోర్ కాళహస్తిలోని కనకాచలం కొండపై వెలిసిన దుర్గమ్మ వారిని మొక్కుకున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి ఘన విజయం సాధించడంతో ఈ రోజు మొక్కు తీర్చుకున్నారు. మోకాళ్లతో అమ్మవారి కొండ ఎక్కి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వజ్రం కిషోర్ మాట్లాడుతూ కనకదుర్గమ్మ తల్లి కృప ఎల్లవేళలా ఉండాలని, బొజ్జల సుధీరన్న నాయకత్వంలో srikalahasti వెలగాలని, ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కనకదుర్గమ్మ తల్లికి మొక్కులు చెల్లించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. జనావాసంలోకి చుక్కల దుప్పి ప్రవేశించిన ఘటన మంగళవారం సాయంత్రం శ్రీనగర్ కాలనీలో ఐఎస్ఐ హాస్పిటల్ వద్ద ఐదున్నర గంటలు చోటు చేసుకుంది. ఐఎస్ఐ హాస్పిటల్ వద్ద చుక్కల దుప్పి సంచరిస్తున్నట్లు స్థానికులు తెలపగా అక్కడే నివాసం ఉండే ముక్కంటి ఆలయంలో పనిచేసే special protection force constable Praveen అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. అటవీశాఖ అధికారి దాము అక్కడికి చేరుకుని ముళ్లపొదలో ఉన్న చుక్కల దుప్పిని చాకచక్యంగా పట్టుకుని సురక్షితంగా మన్నవరం అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు. tirupati జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఏడు శాసనసభ స్థానాల్లోనూ వైసీపీకి పరాభవం ఎదురైంది. దీంతో కూటమి నేతలు, కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయారు. గత నెల పదమూడు జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు మంగళవారం వెలువడ్డాయి. tirupati నగరం పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ప్రాంగణంలోని ఇంజనీరింగ్ కళాశాలలో ఓట్ల లెక్కింపు జరిగింది. ఈ కేంద్రంలో tirupati జిల్లా ఎంపీ మిద్దెల గురుమూర్తి గెలుపొందారు. పరిధిలోని గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, చంద్రగిరి, tirupati, srikalahasti, సత్యవేడు నియోజకవర్గాల ఓట్లు లెక్కించారు. ఇందులో మొదటి రౌండ్ నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు ఆధిక్యం కనబరుస్తూ వచ్చారు. srikalahasti లో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వేల ఓట్లతో వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిపై ఘన విజయం సాధించారు. గూడూరులో పాసం సునీల్ కుమార్ కి లక్ష రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి మేరుగు మురళీధర్కు ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ పాసం సునీల్ కుమార్ ఇరవై ఒక్క వేల నూట తొంభై రెండు ఓట్లతో గెలుపొందారు. సూళ్లూరుపేటలో నెలవల విజయశ్రీకి లక్ష పదకొండు వేల నలభై ఎనిమిది ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్యకు ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. విజయశ్రీ ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను మెజార్టీలో గెలుపొందింది. వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణకి లక్ష నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ఎనభై ఎనిమిది వేల నూట నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక్కడ కురుగొండ్ల రామకృష్ణ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు. చంద్రగిరిలో టీడీపీ అభ్యర్థి పులివర్తి నానికి లక్ష నలభై మూడు వేల ఆరు వందల అరవై ఏడు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేను ఓట్లు వచ్చాయి. ఇక్కడ పులివర్తి నాని నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. tirupati లో జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు లక్ష పదివేల ఐదు వందల ముప్పై మూడు ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్కు యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఆరణి శ్రీనివాసులు యాభై ఏడు వేల తొంభై ఆరు ఓట్లతో గెలుపొందారు. tirupati జిల్లాలో ఇది అత్యధిక మెజార్టీ. ఎన్నికల ప్రక్రియ కౌంటింగ్ ప్రశాంత నిర్వహణ సహకరించిన వారందరికీ tirupati జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో కలిసి ఈ మేరకు tirupati లో ఎన్నికల కౌంటింగ్ వివరాలు వెల్లడించారు. tirupati లో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా ముగిసింది. ఎన్నికల కౌంటింగ్ ప్రశాంత వాతావరణంలో జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అభ్యర్థులకు, రాజకీయ పార్టీల ప్రతినిధులకు, అధికారులకు, మీడియా ప్రతినిధులకు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు. మంగళవారం రాత్రి కౌంటింగ్ ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని tirupati పార్లమెంట్ నియోజకవర్గానికి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు, ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ సజావుగా ప్రశాంత వాతావరణంలో పూర్తయిందని తెలిపారు. కౌంటింగ్ పూర్తయిన తర్వాత ఈసీఐ వెబ్సైట్ నందు ఎన్కోర్ డేటా అప్లోడ్ చేయడం జరిగిందని, గొప్ప ఎన్నికల ప్రక్రియ జరిగిందని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి మరో రెండు రోజుల అమల్లో ఉంటుందని తెలిపారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎంలు సీలింగ్ చేసి సెంట్రల్ వేర్ హౌసింగ్ నందు భద్రపరచడం జరుగుతుందని తెలిపారు. ఎలక్షన్ ప్రక్రియలో సుమారు ముప్పై వేల మంది వివిధ స్థాయిలోని రిటర్నింగ్ అధికారులు, బూత్ లెవెల్ స్థాయి నుండి పోలింగ్ ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, సెక్ట్రల్ అధికారులు, నోడల్ అధికారులు తదితర అధికారుల సహకారంతో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఎప్పటికప్పుడు రాజకీయ పార్టీల ప్రతినిధులతో, అభ్యర్థులతో సమావేశం నిర్వహించడం జరిగిందని, వారి సహకారం వల్ల ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణ, కౌంటింగ్ జరిగిందని తెలిపారు. పోలింగ్ రోజున మరియు మరుసటి రోజు జరిగిన ఘటన నేపథ్యంలో మరింత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయడం జరిగిందని, పక్కా బందోబస్తు ఏర్పాటు చేసిన ఎస్పీ, సిఏపీఎఫ్ తదితర ఏర్పాట్లతో భద్రతా ఏర్పాట్లు చేపట్టి ప్రశాంతంగా కౌంటింగ్ నిర్వహణ కృషి చేసిన ఎస్పీ హర్షవర్ధన్ రాజు వారి పోలీస్ యంత్రాంగానికి ధన్యవాదాలు తెలిపారు. tirupati నియోజకవర్గం తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం పెరిగిందని, అందరూ ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రజలందరికీ కలెక్టర్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ ప్రశాంతంగా నిర్వహించడంలో తమ విధులు నిర్వర్తించిన పోలీస్ అధికారులకు, సిబ్బందికి, రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థుల సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. V two news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti ఎమ్మెల్యేగా టీడీపీ నేత బొజ్జల సుధీర్ రెడ్డి ఘన విజయం. వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డిపై నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో గెలుపు. srikalahasti లో అంబరాన్ని అంటిన టీడీపీ శ్రేణుల సంబరాలు. ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడంతో కుటుంబ సమేతంగా srikalahasti స్వామిని దర్శించుకున్న బొజ్జల సుధీర్ రెడ్డి srikalahasti నియోజకవర్గంలో మంచి పాలన అందిస్తానని వెల్లడి. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా ప్రదోష నంది సేవ ఉత్సవం, ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తుల ఊరేగింపు. tirupati జిల్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్. ఏడు శాసనసభ స్థానాల్లోనూ వైసీపీకి పరాభవం. ప్రశాంత వాతావరణంలో పూర్తయిన tirupati జిల్లా ఎన్నికల కౌంటింగ్. సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలియజేసిన జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.